జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు మనం శ్రీరామాయణంలోని ఉత్తరాఖండ ప్రారంభిస్తున్నాం. అంటే మనం బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ మరియు యుద్ధకాండల్ని పూర్తి చేసుకున్నాం. ఇది శ్రీరామాయణంలోని ఆఖరి కాండ, ఉత్తరాఖండ. ఉత్తరాఖండలోని సీతారామ పట్టాభిషేకం అనే వృత్తాంతం విందాం. శ్రీరాముడు అయోధ్య చేరుకోవడంతో నగరమంతా ఆనందోత్సాహాలతో పండగ జరుపుకుంటున్నారు. శ్రీరాముడి పట్టాభిషేకం ఏర్పాట్లు జరుగుతున్నాయి. మంగళ వాయిద్యాలు మంగళ వాయిద్యాలు మారుమోగుతున్నాయి. బాణాసంచా కాలుస్తున్నారు. హనుమంతుడు బంగారు కలశంతో పుణ్యనదీ జలాలు తెచ్చాడు. ఆ జలాలతో సీతారాములకు మంగళ స్నానాలు చేయించారు. పురోహితులు మంత్రోచ్చారణల మధ్య రాజసింహాసనంపై ఆసీనులు చేశారు. రాజకిరీటం ధరింపచేశారు. శ్రీరామ పట్టాభిషేకం చూసిన కౌసల్య, సుమిత్ర, కైకేయి మాతలు ఆనందించారు. అందరూ ఆశీర్వదించారు. శ్రీరాముడు అందరికీ కానుకలిచ్చి సత్కరించాడు. వచ్చిన వారంతా ఎవరి నగరాలకు వారు చేరుకున్నారు. రామరాజ్యంలో ప్రజలకు ఎటువంటి బాధలు లేవు. ప్రకృతి వైపరీత్యాలు లేవు. దొంగల బెడదలు లేవు. ఆకలి దప్పుకులు లేవు. కరువు కాటకాలు లేవు. అంతా సుభిక్షంగా ఉన్నారు. అంతా ఆనందమయం. ధర్మము నాలుగు పాదాల పరిపాలన గావించి ము ముల్లోకాలచే కీర్తింపబడ్డాడు శ్రీరాముడు. ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకుంటున్నాడు. అయినా ప్రజలు తన పరిపాలన గురించి ఏమనుకుంటున్నారోనని తెలుసుకోవడం కోసం గూఢచారులను నియమించాడు. కొన్నాళ్లకు సీతాదేవి గర్భం ధరించింది. కౌసల్య, సుమిత్ర, కైకేయి మాతలు పరమానంద పరమానందం పొందారు. అది పిల్లలు, ఈరోజు ఉత్తరాఖండ ప్రారంభించి శ్రీరామ పట్టాభిషేకం అనే వృత్తాంతాన్ని విందాం. రేపు మరొక వృత్తాంతం విందాం. సరేనా మరి? జై శ్రీరామ్.